రాత్రి వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు క్లియర్గా చెప్పేశారు. ఒకటే స్టేట్మెంట్, చంద్రబాబు నాయుడు గారి సొంత మీడియా చంద్రబాబు నాయుడు గారిని భుజానెత్తుకొని తప్పులు చేసినా కూడా కరెక్ట్ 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 అని చెప్పి విపరీతమైన విషయం కక్కుతూ రాష్ట్ర ప్రజల మైండ్ సెట్ని పూర్తి స్థాయిలో గలీజ్గా చేసే ఒక మీడియా సంస్థ ABN లాంటి మీడియా సంస్థ, అందులో రాధాకృష్ణ గారు హెడ్ అయితే ఆ హెడ్డే స్వయంగా చెప్పాడు అసెంబ్లీ సమావేశాలు ఈ రాష్ట్రంలో ఎలా జరుగుతున్నాయని. అంటే అసెంబ్లీ సమావేశాలు పూర్తిగా సజావుగా అయితే జరగట్ల. కనీసం బాలకృష్ణ గారు బూతులు తిట్టినా, బాలకృష్ణ గారు అసెంబ్లీలో అనరాని మాట ఏదైనా అన్నా రికార్డ్స్ నుంచి తొలగించండి అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు మాట్లాడాల. చంద్రబాబు నాయుడు గారు సమర్థించాడు అన్నట్టుగా అక్కడ సైలెంట్గా ఉన్నాడు. కనీసం చంద్రబాబు నాయుడు గారు అన్నా అక్కడే ఉండి బాలకృష్ణ గారు మీరు అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలు మాట్లాడవద్దు అని చెప్పి ఆయన అనలా. మరి రఘురామకృష్ణరాజు గారు ఇంకొద్దిగా రెచ్చగొడుతున్నాడు. ఇంకా అసెంబ్లీ అది, ఇంకా పచ్చి బూతులు తిట్టే ఆయన స్పీకరు. ఇది అసెంబ్లీ తీరు. అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా మీరు మాట్లాడండి, 2 నిమిషాలు సమయం ఇస్తాం, 2 నిమిషాలు సమయం ఇస్తారంట, రాష్ట్ర ప్రజలు మొత్తం మాట్లాడాలంట. రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, రైతుల సమస్య గురించి మాట్లాడాలంటే అరగంట పట్టిద్ది. 2 నిమిషాల సమయంలో అరగంట సేపు ఎట్ట మాట్లాడదాం? అరగంట చెప్పాల్సింది. స్వయంగా రాధాకృష్ణ గారు ఏం మాట్లాడారు చూడండి, అసెంబ్లీ సమావేశాలు ఎలా జరుగుతున్నాయి.
అసలు విషయానికి వద్దాం. నందమూరి బాలకృష్ణ ఆ రోజు చిరంజీవిని ఏమన్నారో స్పష్టత లేదు. మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత సభలో సభ్యుడైన జగన్మోహన్ రెడ్డిని మాత్రం పరోక్షంగా సైకోగాడు అని బాలకృష్ణ వ్యాఖ్యానించారు.
స్పష్టత ఎందుకు లేదు?
నిండు సభలో సహచర సభ్యుడిని సైకోగాడు అనడం, కళ్ళజోడును తలపైకి నెట్టుకొని జేబుల్లో చేతులు పెట్టుకొని మాట్లాడడం ఖచ్చితంగా అభ్యంతరకరమే. సభాపతి స్థానంలో ఉండిన ఉపసభాపతి రఘురామకృష్ణరాజు కూడా అభ్యంతరం చెప్పకుండా మౌనంగా ఉండిపోయారు. సభానాయకుడైన ముఖ్యమంత్రి చంద్రబాబు అయినా చొరవ తీసుకొని బాలకృష్ణను సరిదిద్ది ఉండవలసింది. ఇవేమీ జరగకపోగా చిరంజీవిని ఉద్దేశించి బాలకృష్ణ అవమానకరంగా మాట్లాడినట్టు ప్రచారం జరిగింది. ఇంకేముంది, కులాల కుంపట్లు రాజుకున్నాయి.
ప్రచారం ఏంది? వాస్తవానికి బాలకృష్ణ గారు చిరంజీవి గారిని కూడా వాడు వచ్చాడంట వీడు వచ్చాడంట అని చెప్పి మాట్లాడాడు. వాడు వీడు అని చెప్పి చిరంజీవి గారిని మాట్లాడారు. అది అందరూ వీడియోలో అందరు చూశారు, నువ్వు కూడా చూడు ఒకసారి. ఇక చంద్రబాబు నాయుడు గారిని భుజాన్ని ఎత్తుకునే కార్యక్రమాలు కాదు, అసెంబ్లీ సెషన్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఏం జరిగిద్ది అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది. స్వయంగా అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ చైర్కి ముందుగానే, స్పీకర్ పదవి చేపట్టే ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారు చచ్చిపోలేదని కోరుకునే అతనితో మాట్లాడుతూ ఈయన కూడా దాన్ని అసెంబ్లీలో నేను ప్రస్తావిస్తానని మాట్లాడాడు. ఇంకా అదే అసెంబ్లీలో ఈయన స్పీకర్ అయితే ఇంక రోజు అయ్యే మాటలు తప్పితే ఇంకేమైనా కొత్తగా ఉన్నతాయా? ఇంకేమైనా కొత్తగా ఉన్నతాయా?
ఇప్పుడు రాధాకృష్ణ గారు ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారిని అవమానించారు. మీరు చూసుకోండి, పవన్ కళ్యాణ్ గారు 2019లో ఓడిపోయాడు 2 చోట్ల, అయినా కూడా పార్టీని నిలబెట్టాడు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఆ విషయం అర్థమైపోవడంతో చంద్రబాబు నాయుడు గారు పంచం చేరి ఆయన గెలిచాడు అని మాట్లాడాడు. అంటే ఒంటరిగా పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ గారు గెలవలేరు అంటే ఇది కాపులను ఉద్దేశిస్తూ మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ గారు ఆ జనసేన కేవలం కాపుల పార్టీ మాత్రమే, అన్ని కులాలు కలుపుకుపోయే పార్టీ కాదని చెప్పి అక్కడ మాట్లాడాడు. ఇక చంద్రబాబు నాయుడు గారిని భుజాన్ని ఎత్తుకుంటూ ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కమ్మ కులస్తులు ఎక్కువ తెలుగుదేశాన్ని ఓన్ చేసుకున్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ ముద్ర చెరిపేసుకునే ప్రయత్నం చేశారన్నారు. ఇది మరి పచ్చబద్ధం, ఇది పచ్చబద్ధం. కమ్మ కులస్తుల్ని చంద్రబాబు నాయుడు గారు పిచ్చిగా ఓన్ చేసుకున్నారు. మీరందరూ కమ్మవాళ్ళు కదా, రాధాకృష్ణ కానీ రామోజీరావు కానీ, లేకపోతే రామోజీరావు గారు కానీ రాధాకృష్ణ గారు కానీ, లేకపోతే ఆయన TV5 BR Naidu గారు కానీ, వీళ్ళందరూ కమ్మ కులస్తులు కదా. మీరందరూ ఎందుకు మోస్తున్నారు, ఎందుకు మోస్తున్నారు? ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారిని వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని రెడ్లు బాగా ఓన్ చేసుకున్నారు. మంచి పనులు చేశారు కాబట్టి ఓన్ చేసుకుంటున్నాం, మంచి పనులు చేశారు కాబట్టి ఓన్ చేసుకుంటున్నాం. ఇక సినిమా నటులు సినిమా నటుల్లాగే ఉండాలి అని చెప్పి చిరంజీవి గారిని హెచ్చరించాడు, బాలకృష్ణ గారిని హెచ్చరించాడు. అంతిమంగా వీళ్ళని హెచ్చరిస్తూనే మరి గతంలో మరి సినిమా నటుల్ని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు వాళ్ళని తగ్గించారనే ప్రయత్నం ఎందుకు అంటే సినిమా నటులు కూడా వాళ్ళు ఆకాశంలో విహరించొద్దని మీరు అట్లా వాళ్ళని అవమానపరిచేలా మీరు మాట్లాడవచ్చు సినిమా నటుల్ని. మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అవమానం జరగకముందు జరిగిందని భూతద్దంలో జీవించే ప్రయత్నం చేయొచ్చు. అంటే మీదైతే ఒక విధం, అవతల వాళ్ళదైతే ఇంకో న్యాయమా? ఆ వీకెండ్ కామెంట్ బై ఆర్కెల్ ఫైనల్గా ఏం చెప్పాలనుకున్నాడంటే చంద్రబాబు నాయుడు గారికి బాలకృష్ణ ద్వారా తలనొప్పులు తప్పితే ఏమీ లేదు. ఆ చంద్రబాబు నాయుడు గారికి ఆ బాలకృష్ణ ద్వారా తలనొప్పి వచ్చిన దానికి పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళి పరామర్శించాడు, దాదాపు గంట సేపు కూర్చున్నాడు. తర్వాత చిరంజీవి గారితో ఫోన్ మాట్లాడాడని ప్రచారం తప్పితే నువ్వు వాస్తవం చెప్పలా, వాస్తవం చెప్పలా. అంటే ఇది ఒక బూజింగ్, ఒక భూతద్దం. ఆ తర్వాత ఈ బాలకృష్ణ గారిని నువ్వు 3 సార్లు ఎమ్మెల్యే ఇంకా కూడా నీకేం తెలియపోతే అట్టా, నీ ఉన్న ఇబ్బంది పడతా ఉంది ప్రభుత్వం అని చెప్పి, అంటే ఈ వ్యాఖ్యలతోటి ఆల్రెడీ ప్రభుత్వం డ్యామేజ్ అయింది. ఈ ప్రభుత్వానికి పూర్తిస్థాయిలో ఆ రెండు కులాల మధ్య కొద్దిగా పెరగడం జరిగింది ఈ వ్యాఖ్యలతోటి. మరి అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఎందుకు మీరు ఖండించలేదు? ఈ వ్యాఖ్యల పట్ల డ్యామేజ్ తీసి పక్కన పెట్టండి. అసెంబ్లీ సెషన్ అంత సజావుగా గౌరవప్రదంగా అసలు ఇంతకాడికి మంచిగా జరపలేనని చెప్పి పెద్ద ఎత్తున మాట్లాడినప్పుడు, అసెంబ్లీలో అటువంటి వ్యాఖ్యలు మాట్లాడినప్పుడు స్పీకర్ చైర్లో ఉన్న ఆయన రికార్డ్స్ని తొలగిస్తానని ఎందుకు అలా అసెంబ్లీలో పచ్చి అబద్ధాలు మాట్లాడినటువంటి కామినేని శ్రీనివాసరావు గారు తర్వాత రోజు నా వ్యాఖ్యలు రికార్డ్స్ని తొలగించండి అన్నప్పుడు ముందెందుకు పచ్చి అబద్ధం చెప్పాడు, తర్వాత ఎందుకు రికార్డ్స్ని తొలగించమన్నాడు? అంటే మీ ఇష్టం అసెంబ్లీలో పచ్చి అబద్ధాలు చెప్పడానికి, అసెంబ్లీలో దుర్మార్గంగా మాట్లాడటానికి, అసెంబ్లీలో పిచ్చి పిచ్చి మాటలను ఏది మాట్లాడినా కూడా చలామణి అయిద్దని మీ ఆలోచన.
అంటే జనాలందరూ చూస్తూ ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, అసలు మీ విధానాలు ఏంటి, పైకి చెప్పే మాటలకి చేసే పనులకి ఏమైనా పొంతనుందా, ప్రతిదీ గమనిస్తూ ఉన్నారు. ప్రతిదీ ఈ రోజుకి ఈరోజు మీరు మార్పు అనేది తీసుకొచ్చేసాము అది ఇది అని చెప్పి గతంలో ఏం జరగకపోయినా అన్నీ జరిగినట్టు చూపించి అసలు మీ హయాంలో తప్పులు తడక అన్నీ చూపిస్తుంటే జనాలు ఆశ్చర్యపోతున్నారు, వీళ్ళు చెప్పే మాటలకి వీళ్ళు చేసే పనులకి ఏమైనా పొంతనుందా అని.